హైదరాబాద్లో వినాయక నిమజ్జన వేళ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నిరసన ట్యాంక్ బండ్పై కాసేపు అలజడి రేపింది. నిషేధాజ్ఞలు ఉల్లంఘించిన ఉత్సవ సమితి సభ్యులు ట్యాంక్ బండ్పై గ్రిల్స్ ను తొలగించి విగ్రహాలను నిమజ్జనం చేశారు. ట్యాంక్ బండ్పై ఆంక్షలు పెట్టిన ప్రభుత్వం హిందువుల మనోభావాలను దెబ్బతీస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టు ఆదేశాలను ప్రభుత్వం ఉల్లంఘించిందని ఆరోపించారు. హైదరాబాద్లో వినాయక నిమజ్జన వేళ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నిరసన ట్యాంక్ బండ్పై కాసేపు అలజడి రేపింది. నిషేధాజ్ఞలు ఉల్లంఘించిన ఉత్సవ సమితి సభ్యులు ట్యాంక్ బండ్పై ఉన్న గ్రిల్స్ తొలగించి విగ్రహాలను నిమజ్జనం చేశారు. అటుగా ఈ నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. Yes Lahari, over to you.
Ganesh నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా మొత్తం కూడా హైదరాబాద్ వ్యాప్తంగా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు మొదలుకొని అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎంతో ఘనంగా ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు హైకోర్టు కూడా ఆంక్షలు విధించడం జరిగింది. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతంలో కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు చేయొద్దు అని చెప్పేసి కూడా కొంతమంది కూడా పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. కానీ పూర్తిగా దీనికి విరుద్ధంగా చాలా మంది కూడా నిమజ్జనాలు చేస్తున్నారని చెప్పేసి కూడా మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ రోజు భాగ్యనగర ఉత్సవ సమితి మెంబర్లు ఉదయం అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పోలీసు బందోబస్తు నడుమ ఏర్పాటు చేసినటువంటి భారీ క్రేన్లు, అలాగే జాలీలు జాలీలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా తొలగించే ప్రయత్నం అయితే చేశారు. అలాగే మనం చూసుకోవచ్చు, ఈ రోజు ఉదయం అయితే చాలా వరకు కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి main road, Tank Bund main road ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్డు దగ్గర ఫుల్ నిమజ్జన కార్యక్రమాలు బంద్ చేసి ఓన్లీ ఎన్టీఆర్ మార్గు నెక్లెస్ రోడ్డు వైపుగానే అక్కడ నిమజ్జన కార్యక్రమాలు అయితే కొనసాగే విధంగా అయితే పూర్తిగా ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారు. కానీ ఈ రోజు భాగ్యనగర్ ఉత్సవ సమితి మెంబర్లు అయితే ఇక్కడికి వచ్చేసి ఆ భారీ గేట్లు అవన్నీ కూడా తొలగించడం జరిగింది. కాస్త హిందువులు ఏర్ప ఎంతో పవిత్రంగా భావించేటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాలు, నిమజ్జన కార్యక్రమాలు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ నిర్వహించేటువంటి నిమజ్జన కార్యక్రమాలు ఎలా ఉల్లంఘిస్తారని చెప్పేసి కూడా ఇటు భాగ్యనగర సమితి ఉత్సవ సమితి సభ్యులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఫ్లెక్సీలను, బారిగేట్లను కూడా తొలగించడం జరిగింది. ట్యాంక్ బండ్ కూడా ఏర్పాటు చేసినటువంటి జాలీలను కూడా మొత్తం కూడా వినాయకుడిని నిమజ్జనం చేసినటువంటి ఉత్సవ సమితి నేతలు కూడా తొలగించడం జరిగింది. కాస్త ఉద్రిక్తత వాతావరణం కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజు ఉదయం నుంచి కూడా చాలా వరకు కూడా ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ట్రాఫిక్ ఆంక్షలతో మొత్తం కూడా భారీ పోలీసు బందోబస్తు నడుమ అయితే చాలా వరకు కూడా నిమజ్జన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చాలా వరకు కూడా ఇటు హుస్సేన్ సాగర్ లో ఇటు నెక్లెస్ రోడ్, ఎన్టీఆర్ మార్గు వైపుగా చాలా చాలా మంది కూడా గణేష్ విగ్రహాలు, ప్రతిమలు తీసుకొని నిమజ్జన కార్యక్రమాలు అయితే ఇప్పటికే కొనసాగుతున్నాయి. చాలా వరకు కూడా భారీ క్రేన్స్ కూడా ఏర్పాటు చేశారు. జిహెచ్ఎంసీ పరిధిలో కూడా డెబ్బై మూడు పైగానే క్రేన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా వరకు కూడా ఇప్పటికే నిమజ్జనం కోసం కూడా సర్వం అధికార యంత్రాంగం కూడా పూర్తి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసింది. ఇటు మూడు లక్షల వరకు కూడా వినాయక మండపాలు మన హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఇటు ఉత్సవ సమితి మెంబర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి భారీ వినాయకుల సంఖ్య కూడా పెరిగినట్లు కూడా ఇటు అధికారులు కూడా అంచనాలు వేస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు ఎంత మనం చూ చెప్పుకోవచ్చు హుస్సేన్ సాగర్ అంటే వినాయక సాగర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా మంది కూడా వినాయక నిమజ్జనాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా గణేష్ నిమజ్జనం అంటేనే మనకు ముందుగా ఆ ట్యాంకు బండి పరిసర ప్రాంతమే గుర్తొస్తుంది, వినాయక సాగరే గుర్తొస్తుంది. చాలా వరకు ఆ వినాయక చవితి మొదలవగానే ఉత్సవాలు ఎలా అంగరంగ వైభవంగా చేసుకుంటామో నిమజ్జన కార్యక్రమాలు కూడా ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇప్పటికే చాలా వరకు కూడా చాలా ప్రాంతాల నుంచి అంటే ఇటు మెయిన్ గా ఓల్డ్ సిటీ నుంచి అయితే ఎక్కువగా వినాయక ప్రతిమలు ఇక్కడికి వచ్చి వినాయక విగ్రహాలు అయితే నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా వరకు కూడా ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చాలా వరకు కూడా కొన్ని పాన్స్ కూడా ఏర్పాటు చేసి కొలనులు ఏర్పాటు చేసి ఆ కొలనులు కూడా వినాయక నిమజ్జనాలు సాఫీగా జరిగేటట్లు కూడా ఇటు అధికార యంత్రాంగం అయితే పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ రోజు ఉదయం నుంచి అయితే భారీ సంఖ్యలో భారీ ఎత్తున ఇటు నిమజ్జన కార్యక్రమాలు అయితే జోరుగా కొనసాగుతున్నాయి. ఈ రోజు తొమ్మిదో రోజు సందర్భంగా తొమ్మిదో రోజు సందర్భంగా చాలా వరకు వినాయక ప్రతిమలు హుస్సేన్ సాగర్ లో నిమజ్జన కార్యక్రమాలు కొనసాగుతాయి. అయితే ఈ రోజు భాగ్యనగర్ ఉత్సవ సమితి మెంబర్లు అయితే ఈ రోజు ఉదయం నుంచి చాలా వరకు కూడా తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతం మధ్య ఇక్కడికి వచ్చి అక్కడ ఏర్పాటు చేసినటువంటి భారీ క్రేన్, భారీ గేట్లు, జాలీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగించడం జరిగింది. కాస్త ఎప్పుడు కూడా హిందువులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి వినాయక నిమజ్జన కార్యక్రమాలు, వినాయక నిమజ్జనము ఇక్కడ హుస్సేన్ సాగర్ లో చేస్తారు కాబట్టి యథావిధిగా కొనసాగాలని చెప్పేసి కొంత కొంతమేర ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇటు హైకోర్టు ఆదేశాల ప్రకారం అయితే ఇటు గవర్నమెంట్ మాత్రం వినాయక సాగర్ లో ఇటు ఎన్టీఆర్ మార్గు, నెక్లెస్ రోడ్డు ప్రాంతం మాత్రమే వినాయక నిమజ్జనాలు చేసుకోవాలని చెప్పేసి ఇటు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈ మేరకైతే మొత్తం కూడా నిమజ్జన కార్యక్రమాలు అయితే వినాయక సాగర్ లో ఇటు అటు నుంచే ఎక్కువగా వినాయకులు నిమజ్జనాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీని దీనికోసం ప్రత్యేకంగా భారీ క్రేన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ధూమ్ధామ్గా మన హైదరాబాద్ వ్యాప్తంగా ఉండేటువంటి చాలా వరకు కూడా వినాయక ప్రతిమలు అయితే నిమజ్జన కార్యక్రమాలు పూర్తి భారీ పోలీసు బందోబస్తు నడుమ అయితే వినాయక సార్లుగా జోరుగా సాగుతున్నాయి. Pavan.
Right, thank you Lahari.
లోపట ఇక్కడ ఏర్పాట్లు గిన ప్రారంభం కాకపోతే సాయంత్రం మా కమిటీ ఉన్నది. మేము నగరంలో ఉన్నటువంటి అన్ని ఏరియాల నుంచి ఉత్సవ సమితి నిర్వాహకులను పిలిచినాము. రేపు పెద్ద ఎత్తున నగరం లోపల ఆందోళన కార్యక్రమానికి నగరం స్తంభింపజేస్తాము. ఎక్కడి గణపతి మండపాలు అక్కడనే గుళ్ళు కడతాం. ఎక్క ఎక్కడి నగరాన్ని మొత్తం స్తంభింపజేస్తాం. కాబట్టి వాళ్ళ అల్టిమేటం ఇస్తా ఉన్నాం, మధ్యాహ్నం లోపట ప్రభుత్వం సరైనటువంటి ఏర్పాట్లు ఏది ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎట్లా ఏర్పాట్లు చేస్తుందో ఆ ఏర్పాట్లు చేయాల్సిందే. మీకు చేత కాకపోతే ఎందుకు మీటింగులు పెట్టిర్రు, ఎందుకు చేస్తామని చెప్పిండ్రు? ప్రజలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చేత కాకపోతే మేము చేసుకుంటాం. మధ్యాహ్నం లోపట ఇక్కడ ఏర్పాట్లు గిన ప్రారంభం కాకపోతే సాయంత్రం మా కమిటీ ఉన్నది. మేము నగరంలో ఉన్నటువంటి అన్ని ఏరియాల నుంచి ఉత్సవ సమితి నిర్వాహకులను పిలిచినాము. రేపు పెద్ద ఎత్తున నగరం లోపట ఆందోళన కార్యక్రమానికి నగరం స్తంభింపజేస్తాము. ఎక్కడి గణపతి మండపాలు అక్కడనే గుళ్ళు కడతాం. ఎక్క ఎక్కడి నగరాన్ని మొత్తం స్తంభింపజేస్తాం. కాబట్టి వాళ్ళ అల్టిమేటం ఇస్తా ఉన్నాం, మధ్యాహ్నం లోపట ప్రభుత్వం సరైనటువంటి ఏర్పాట్లు ఏది ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎట్లా ఏర్పాట్లు చేస్తుందో ఆ ఏర్పాట్లు చేయాల్సిందే. మీకు చేత కాకపోతే ఎందుకు మీటింగులు పెట్టిర్రు, ఎందుకు చేస్తామని చెప్పిండ్రు? ప్రజలు చేసుకో.
హైదరాబాద్లో వినాయక నిమజ్జనం వేళ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నిరసన ట్యాంక్ బండ్పై కాసేపు అలజడి రేపింది. నిషేధాజ్ఞలు ఉల్లంఘించిన ఉత్సవ సమితి సభ్యులు ట్యాంక్ బండ్పై గ్రిల్స్ తొలగించి విగ్రహాలను నిమజ్జనం చేశారు. ట్యాంక్ బండ్పై ఆంక్షలు పెట్టిన ప్రభుత్వం హిందువుల మనోభావాలను దెబ్బతీస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టు ఆదేశాలను ప్రభుత్వం ఉల్లంఘించిందని ఆరోపించారు.
ఖబర్దార్ ఖబర్దార్.